వాళ్ళకు అర్థం కాదు నాకు ఓపిక లేదు ఓకే సార్ నువ్వు భయపడి ఆడుకో ఉరికినావని ఊర్లో అనుకుంటానరాపా అట్నే అనుకోని కొండను చూసి కుక్క మురిగితే కొండకు సేటా తగ్గితే తప్పేమిరా బసిరెడ్డి కొరకు బాలిరెడ్డి నువ్వు గాన కనపడితే సంపుతాను తాను హెచ్చులు పోతా రెడ్డి పైకి మనం ఏం చెప్తాము అది మనం కాదు బాల్ బాల్రెడ్డి కోపం కాదబ్బా భయం అది కాదని వాళ్ళ ఊళ్ళో వాళ్ళకి చెప్పుకోవడానికి నన్ను నరుకుతానంటాడు ప్రేమకైనా పగకైనా మొహం కావాలి రామిరెడ్డి అందుకే నా మొహం తప్పించిన శత్రు లేకుండా ఎన్ని నెలలు గాళ్ళు కత్తులు తిప్పేది మా జేజీ నరకటం నీ లక్షణం రానింది అవలక్షణం లేక మనమండి కదా అది మార్చుకుందామని పెళ్ళాం పిల్లలతో మీరు బ్రతకడం నేర్చుకుంటారనే ఇల్లుని అయ్యలే నమ్మను వదిలేసి వచ్చేసినా అదర్థం చేసుకోకుండా చేతులు బిగిస్తాయట్ట స్వామి సారీ బ్రదర్ ప్రతి మనిషి బాంబు సన్నా ఊరికే కండి. ఇక్కడంతగా నచ్చినట్లేదు దారలేదని తినిపోండి అమ్మెంటా ఉంది ముసలిది బానే ఉంటుందిలే మొండి పేణం ఓ తనా అయ్యా లోడు జాగిలంగా ఉందని వంద రెండు వందలు గోటకాకు యాభై ఇరవై వేలు ఓకు అట్నే అలాంటి బలమైనవాడు పక్కన ఉంటే బతుకు నమ్మకం వస్తుంది సార్ ఎంత బలమైనవాడైనా ఏదో టైంలో చిన్న పొరపాటు చేస్తాడు సుదర్శన్ గారు రాఘవ రెడ్డి కూడా అలాంటి పొరపాటే చేశాడు నాకు స్కూల్ మ్యాగ్జిన్ కోసం ఒక మంచి కథ కావాలి మీ నాన్న రోజు కోర్టులో జడ్జి అని కథలు చెప్తారు క్లయింట్ దగ్గర బాబు చెప్తారు చూసావు అవి కథలంటే ఆదివారం నాడు కాలేజ్ ఏంటి అని మీ నాన్నగారు అడగగానే ప్రైవేట్ క్లాస్ కదా డాడీ అని మొదలెట్టి అందుకే కంపల్సరీ వెళ్ళాలి అని పూర్తి చేస్తాయి ఆ మధ్యలో ఉండేది అద్భుతమైన కదా అది మా లాంటి వాళ్ళ వాళ్ళు కాదు వెళ్ళి మీరు ఒక ఎరగదేస్తాయి నేను పార్టీకి వెళ్ళాలి ఒకసారి డ్రెస్ ఇస్తావా అని అడిగితే అర్రే ఎక్కడ పెట్టానో మర్చిపోయానే అని అక్క చెప్తున్న చెప్తారా మన ఇంట్లో అంతా గోల్లు గిల్లుకుంటూ కూర్చున్న వాళ్ళెవరు మా తమ్ముడికి స్కూల్ మ్యాగజైన్ కోసం కథ కావాలంట చెప్తావా ప్లీజ్ క్యూట్ ఫ్యామిలీ అమ్మ నాన్న అక్క చెల్లి ఈ అక్క ఒక అబ్బాయిని లవ్ చేసింది కానీ అబ్బాయికి చెల్లికి కెమిస్ట్రీ కుదిరేసింది ఇప్పుడు ఈ చెల్లెలు ఇంకో వేరే ఎవరితోనో ఫిజికల్ గా ఇన్వాల్వ్ అయిపోయింది రాఘవా కెమిస్ట్రీ ఫిజిక్స్ లేకుండా కథ చెప్పలేవా ఏదైనా కథ చెప్తే మనదే ఉండాలి మనదే జప్త రాసుకో ఈ కథ పేరు కత్తి అనగనగా కోసల అనే రాజ్యం ఉండేది ఆ రాజ్యానికి నాగార్జునుడు రాజు పక్కనే ఇంకో రాజ్యం ఉంది ఆ రాజ్యం పేరు పాంచాల దేశం ఆ రాజ్యానికి బసవేశ్వరుడు అనేవాడు రాజుగా ఉండేవాడు ఈ రెండు రాజ్యాలకి గత ముప్పై సంవత్సరాలుగా ఒక సుదీర్ఘమైన యుద్ధం జరుగుతోంది నాగార్జునుడు గురుకులం పూర్తి చేసుకుని తిరిగి వస్తున్న అతని కొడుకు రాఘవుడిపై రెండు రాజ్యాలకి మధ్యలో ఉన్న తపతి నది వంతెన దగ్గర పాంచాల దేశపు సైనికులు దాడి చేశారు ఆ దాడిలో రాఘవుడి తండ్రి నాగార్జునుడు మరణించాడు కాని రాఘవుడు తన ఒంటిపై పడాల్సిన కత్తిని సగానికి విరిచి మొండి కత్తితో తపతి నదిని దాటి అక్కడే దగ్గరలో గట్టి పొదల్లో ఉన్న బసవేశ్వరుడి కంఠంలో ఈ మొండి కత్తిని దించాడు రక్తం శివాలు ఏడుపులు యుద్ధం తలత కనిపించే దృశ్యాలివే తన తర్వాత తరాలకి దుస్థితి పట్టకూడదని రాఘవుడు దేశపు మంత్రితో మాట్లాడి రాజ్యాన్ని కత్తిని వదిలేసి వెళ్ళిపోయాడు యుద్ధం ఆపాలంటే అవతలి దేశపు మంత్రితో మాట్లాడాలి కదా మనల్ని ఇష్టపడే వాళ్ళని ఒప్పించకర్లేదు మనతో గొడవపడే వాళ్ళని ఇష్టపడక్కర్లేదు సో ఈ స్టోరీలో హీరో తన వాళ్ళని లవ్ చేయాలి అఫ్తలి వాళ్ళని కన్విన్స్ చేయాలి చెక్ పోస్ట్ కాడ కాపెట్టుకొని ఉన్నారు పోలీసుల్లో నేను ఏమన్నా అంత లేసుకుని ఆ కండులో పెట్టబాలో నాకు మంచిగా తెలుసులే అప్ప

អាយ៉ាប៉លេជីហេវ៉េនហាហេមៃនណៃណាហេមៃប៉ស៊ីវ៉ាមលជីយ៉េងណាមុនីតសិដ៉ប៉ាកូវ៉ូលទេរ៉ណេជីសូបូឡាឡ៉ប៉ាធរម៉លជីសេនយ៉ាជីកា పండవని సి యూస్ ఎన్ పీ రాఫ్ గౌత్ రావాలా వీలంతా ఏంటికి నాయనా నారపు రెడ్డి కొడుకు కత్తుకు చాల యాడుండాడు నాయనా ఏది కావాలకి మాకు తెలుసు పానికి చెప్పిన నారపు రెడ్డి కొడుకు ఆడ తెలుసు ఒకడికి ఇంతమంది ఏంటికి నాయనా வாடு பாலரட்டேம்மா ஆ மீரனு ஒள்ளது மணி சோக அந்த சாவு சோக்கர்டே அதுக்கே

ఇది బయాలజీకి బాబు సైకాలజీకి మొగుడు మొగుడిని నేను చేస్తాడులే ఆడు తొంటలతో ఇచ్చేస్తావుగా ఈవినింగ్ గుర్తు చేయి నవ్వుతాను రాఘవ నా స్పెషలైజేషన్ ఎథనోసెంట్రిక్ స్ట్రగుల్స్ అర్థం కాలేదు కదా అడుగు అలా క్యూట్ గా చూడకు ఫ్యాక్షనిజం అని విన్నావా ఊళ్ళకు ఊళ్ళు నరికేసుకుంటారు అలాంటి ఫ్రాక్షనిజం ఉన్న ఊరు వెళ్ళాలి అక్కడ జనాన్ని ఇంటర్వ్యూ చేయాలి ఒక డాక్యుమెంటరీ తీయాలి ఇవన్నీ వన్ 1 మంత్ లో సబ్మిట్ చేయాలి హవ్ అ సొల్యూషన్ హ్ పొమోడోరో అర్థం కాలేదు కదా అడుగు అలా క్యూట్ గా చూడకు ఈ పొమోడోరో ఇటాలియన్ లాంగ్వేజ్ లో హ్ ఇది తర్వాత అలారం ముగుద్ది ఈ ఇరవై ఐదు నిమిషాలు అటు ఇటు చూడకుండా కంప్లీట్ ఫోకస్ తో ఏం చదవాలి ఎప్పుడు చదవాలి ఈ డాక్యుమెంటరీ తీయడానికి ఎక్కడికి వెళ్ళాలి ప్లాన్ చేయాలి ప్లాన్ చేస్తే సరిపోదు రాయి